ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
రామాయణంలో అరటి పూజ ప్రాముఖ్యత ఏమిటి, rambhavratham ఎలా ఆచరిస్తారు అనే విషయాల గురించి తెలుసుకుందాము. మన హిందూ సాంప్రదాయాల ప్రకారము ఏదైనా శుభకార్యాలు నిర్వహిస్తున్నప్పుడు ఆ శుభకార్యంలో అరటికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తాము. అయితే ఈ అరటి ప్రాముఖ్యతను, పూజా విధానాన్ని రామాయణంలోనే భరద్వాజ మహర్షి సీతారాములకు చెప్పినట్టు తెలుస్తుంది. రామాయణంలో అరటి పూజ ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాము. మాఘ చతుర్దశి రోజు ఉదయం నిద్రలేచి తలంటు స్నానం చేసి అరటి పిలకలకు లేదా మన పెరట్లో ఉన్న అరటి చెట్టుకు పూజలు నిర్వహించాలి. అరటి చెట్టుకు పసుపు కుంకుమలతో పువ్వులతో అందంగా అలంకరించి అరటి పూజను ప్రారంభించాలి. ఈ అరటి కాండానికి దీప ధూప నైవేద్యం ప్రసాదించాలి. పూజా అనంతరము పెసరపప్పు, బెల్లం, పద్నాలుగు తులసి ఆకులలో నైవేద్యం సమర్పించాలి. అదే రోజు మధ్యాహ్నము ఐదుగురు ముత్తైదువులను పిలిచి వారికి భోజనం పెట్టి వారికి తాంబూలంగా అరటి దవ్వ, అరటి పండ్లను దానం ఇవ్వాలి. అయితే ఈ విధంగా అరటి పూజ చేసిన వారు మధ్యాహ్నం భోజనం చేయకూడదు. ఉపవాసంతో ఈ పూజను నిర్వహించాలి. సాయంత్రం చంద్రుని చూసిన తర్వాత భోజనం చేయాలి. ఈ విధంగా అరటి పూజ చేయడం వల్ల వారికి సంతానం కలిగి ఆ సంతానము ఉన్నత స్థాయిలో ఉంటుందని రామాయణంలో కూడా శ్రీరామచంద్రుల చేత భరద్వాజ మహర్షి ఈ పూజలు జరిపినట్టు తెలుస్తుంది. శ్రీరాముడు సీతాసమేతంగా భరద్వాజ మహర్షి ఆశ్రమంలో విడిది చేశారు. శ్రీరాముడు తమ రాకను భరతుడికి చేరవలసిందిగా హనుమంతుడికి చెప్పాడు. హనుమంతుడు భరతుడు ఈ సమాచారం చేరవేసి తిరిగి ఆశ్రమం చేరుకున్నాడు. అప్పటికే అందరూ మధ్యాహ్న భోజనం చేస్తున్నారు. అందరూ అరటి ఆకుల్లో భోజనం చేయగా ఒక్క హనుమంతుడికి మాత్రమే అరటి ఆకు తక్కువగా వస్తుంది. ఆ సమయంలో శ్రీరామచంద్రుడు హనుమంతుని గొప్పతనం అందరికీ తెలియజేయాలని తన కుడివైపు వచ్చి కూర్చోమని హనుమంతుడికి సైగ చేశారు. ఇక భరద్వాజ మహర్షి కూడా చేసేదేమీ లేక ఒకే అరటి ఆకులో హనుమంతుడికి శ్రీరామచంద్రుడికి భోజనం వడ్డిస్తాడు. భోజనం అనంతరము శ్రీరాముడు ఈ విధంగా తెలియజేశాడు. ఎవరైతే శ్రీరాముని పూజలో కానీ లేదా హనుమంతుని పూజలో కానీ మాకు అరటి ఆకుల్లో అరటి పండ్లు సమర్పిస్తారో వారిపై మా ఇద్దరు ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అదేవిధంగా జ్యేష్ఠమాసము శుక్ల తదియ నాడు ఎవరైతే మా ఇద్దరికి సేవ చేస్తారో వారి తరతరాలకు సంతానాభివృద్ధి కలిగి ఎటువంటి కష్టాలు లేకుండా సంతోషంగా ఉంటారు అంటూ శ్రీరామచంద్రుడు తెలియజేశాడు.
భారతదేశంలో జ్యేష్ఠమాసము మే జూన్ నెలలో శుక్లపక్షము మూడవ రోజున జరుపుకుంటాము. కొన్ని ప్రాంతాలలో రంభా తృతీయను లక్ష్మీదేవి పూజతో సమానం చేస్తారు. గోధుమలు, ధాన్యం మరియు పువ్వులు సమర్పించడం ద్వారా ఆమెను ప్రసన్నం చేసుకుంటారు. rambhavratham ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాము. రంభా తృతీయ సతీ సావిత్రి మాతకు అంకితం చేయబడింది. ఈ వ్రతాన్ని జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష తృతీయ నాడు నిర్వహిస్తారు. ఈ రోజున ఆచరించవలసిన ప్రధాన ఆచారం సావిత్రి పూజ. ఈ ఉపవాసము స్కంద పురాణంలో ప్రస్తావించబడింది. శివుడిని భర్తగా పొందడానికి పార్వతీదేవి ఈ ఉపవాసం ఆచరించింది. వివాహిత స్త్రీలు దాన్ని పూర్తి పుణ్యాన్ని పొందడానికి అరటి చెట్టు కింద ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. మహిళలు రంభ, అప్సర మరియు లక్ష్మీదేవిని ప్రతిబింబించే గాజులను పూజిస్తారు.